హాయ్ అండి, welcome back to Manikanta tours and transport. ఈరోజు వచ్చేసి మల్లాపూర్ నుంచి, నిన్న చెర్లపల్లిలో పడింది వచ్చేసి mallapur to kompalli పడిందండి. దానికి గాను మనకి పికప్ ఎన్ని కిలోమీటర్స్ వచ్చిందో చూద్దాం యాప్ నుంచి. పికప్ వచ్చేసి అరౌండ్ మనకి 6 కిలోమీటర్స్ ఉందండి, 14 మినిట్స్, 16 కిలోమీటర్లు, 14 మినిట్స్. కస్టమర్ దగ్గరికి అయితే వచ్చేసాము. స్టార్ట్అప్ చేద్దాము, కస్టమర్కి కాల్ చేద్దాము. లోడింగ్ అనేది కంప్లీట్ అయిందండి. మనం ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉందో చూద్దాము. మనకు వచ్చేసి అరౌండ్ 24 కిలోమీటర్స్, అంటే 1 అవర్ పడుతుందండి. Let's go. Drop లొకేషన్కి అయితే వచ్చేసామండి. కస్టమర్కి కాల్ చేద్దాము. కస్టమర్ అనేది పేమెంట్ చేసేసినారు. అది స్క్రీన్ రికార్డ్ అనేది నాది కాలేదు, సో అందుకని ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను. 11:35కి మనం పికప్ చేసుకున్నాము. డ్రాప్ వచ్చేసి 12:45కి అయిపోయిందండి. దీనికి గాను మనకి 791 రూపీస్ క్యాష్ ఇవ్వాలి మనకు వచ్చింది. అది మనకి ఎర్నింగ్ వచ్చేసి ఈ అమౌంట్లో 640 మన ఎర్నింగ్. పోర్టర్ కమిషన్ వచ్చేసి 150 రూపీస్ పోర్టర్ కమిషన్ అండి. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై డ్రైవర్ అన్న.